అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఆదికాండం. అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను నాగ్రహించి ఇక మీదట నరులను బట్టి, ఇదిగో ఇదిగో ఇది అంత ఇది అంత ఇది అంత ఇది అంత నరులను బట్టి నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయ ఆలోచన అది ఏంటంట, నరుల హృదయ ఆలోచన వారు పుట్టిన దగ్గర నుండి చెడ్డది అంట. ఏంటి చెడ్డది? ఎవరికి చెడ్డదిగా కనిపిస్తుంది? దేవునికి చెడ్డదిగా కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? దేవునికి చెడ్డదిగా కనిపిస్తుంది. దేవునికి చెడ్డదిగా కనిపిస్తుంది అంట. చెడ్డ ఆలోచన, నరుల హృదయ ఆలోచన చెడ్డది అంటున్నాడు. నీ ఆలోచన ఎందుకు చెడ్డదిగా ఉంది? దేవునికి ఎందుకు చెడ్డదిగా అనిపిస్తుంది? ఆ ముందరి నుంచి చదువుకుంటూ వస్తుంటే పెళ్ళిళ్ళకి ఇచ్చుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అని ఉంటుంది. ఎందుకు చెడ్డది? ఎందుకు చెడ్డది అంటే పెళ్ళిళ్ళు. అర్థమవుతుందా? మనం ఎన్ ఎంతమంది మీ పెళ్ళిళ్ళ కోసమని మందిరాలు ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు? ధైర్యంగా చేతులు ఎత్తగలుగుతారా? అర్థమవుతుందా? పెళ్ళిళ్ళ కోసమని మందిరాన్ని ఎగ్గొట్టేటువంటి నీ హృదయ ఆలోచన చెడ్డదనాలా మంచిదనాలా? చెడ్డదనాలా మంచిదనాలా? అసలు నీకు నీకు దేవుడు కావాలా వద్దా? ఇది ఒక ప్రశ్న. నీకు దేవుడు కావాలా వద్దా? మనిషి కావాలా దేవుడు కావాలా అన్నటువంటి ఆ చాప్టర్ పెడితే నీకు మనిషి కావాలా దేవుడు కావాలా అని అంటే జాగ్రత్తగా గమనించండి. అందరూ చెప్పే మాట ఏంటో తెలుసా? దేవుడు కావాలని అంటారు. అంటే మనిషి నిజంలో బ్రతకడానికి భయపడతాడు, నిజంలో బ్రతకడానికి భయపడతాడు. మనిషి అబద్ధంలోనే బ్రతుకుతాడు, అబద్ధంలోనే బ్రతుకుతాడు. దేవుడు కావాలా మనిషి కావాలా అని అంటే మనిషి ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే దేవుడే కావాలి. ఎందుకు? దేవుడు ఏది అడిగితే అది ఇస్తాడు, కానీ మనిషి మాత్రం ఇయ్యడు. కానీ నిజానికి చెప్పాలంటే దేవుడు అడిగింది అడిగినట్టు ఇస్తాడు కాబట్టి దేవుడే కావాలి అని అన్నాము, కానీ దేవుడు చెప్పిన మాట మాత్రం వినము.
దేవుడు చెప్పిన మాట మాత్రం వినము, దేవునికి నచ్చినట్టుగా మాత్రం ఉండము. దేవుని కొరకు మన జీవితాన్ని ఆగముగా త్యాగముగా మాత్రం నిలబెట్టలేము. ఎందుకంటే మన ఆలోచన చెడ్డది కాబట్టి. మళ్ళీ చెడ్డ ఆలోచన అయినటువంటి నీవు ఎందుకు దేవుడు అంటే ఇష్టమన్నావు? దేవుని వద్ద నుండి తీసుకోవడమే కానీ దేవునికి ఇష్టంగా ఉండడం మాత్రం నాకు చేత కాదు. ఎందుకంటే నేను ఒక అబద్ధికుడిని, నేను చెడ్డవాడిని, నా హృదయ ఆలోచన ఎప్పుడూ చెడ్డది. నేను దేవుడు చెప్పినట్టుగా వినను కానీ దేవుని ద్వారా నాకు మేలు కావాలి, దేవుడైతే కావాలి. కానీ నేను చేసేదంతా మనసులను సంతృప్తి పరచడానికే, మనుషులను ఇష్టానుసారంగా మనుషుల కొరకు నిలబడడానికి. అర్థమవుతుందా?